హాయ్ వ్యూవర్స్, ఈరోజు మిరియాల రసం చేసుకోవడం ఎలాగో చూపిద్దామని ఈ వీడియోతో మీ ముందుకు వచ్చాను. మన వీడియోస్ కొత్తగా చూస్తూ ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఈ రసం చేసుకోవటానికి ఏమేం కావాలో, ఎలా చేసుకోవాలో చూపిస్తాను, చూసేయండి. ముందుగా ఒక బాండీ తీసుకొని అందులో ముందుగా తరిగి ఉంచుకున్న ఉల్లిపాయల ముక్కలు, పచ్చిమిర్చి, టమోటా ముక్కలు, తగినంత ఉప్పు, చిటికెడు పసుపు వేసుకొని దాన్ని బాగా పిసికి అందులో మనకు కావాల్సినన్ని వాటర్ యాడ్ చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు గ్యాస్ వెలిగించి కలిపి వాటర్ యాడ్ చేసుకున్న బాండీ పెట్టి అందులో మిరియాల పొడి వేసి బాగా మరిగించుకోవాలి. మీలో ఎంతమందికి మిరియాల రసం అంటే ఇష్టమో కామెంట్ రూపంలో తెలియజేయండి, మేము కూడా తెలుసుకుంటాము. తాలింపు వేసుకోవటానికి మరొక బాండీ తీసుకొని అందులో లైట్గా ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత అందులో వెల్లుల్లి వేసుకొని కొంచెం వేగిన తర్వాత తాలింపు గింజలు, ఉల్లిపాయలు వేసి కొంచెం వేగిన తర్వాత ఎండుమిర్చి, కరివేపాకు వేసి బాగా వేగించుకోవాలి. ఎలా అంటే గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు వేగించుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా వేగించుకోవాలి. వేగించుకునేటప్పుడు కొంచెం జీలకర్ర వేసుకోవాలి. అలా మొత్తం వేగించుకున్న తర్వాత ముందుగా మనం తయారు చేసి పెట్టుకున్న రసాన్ని ఇందులో యాడ్ చేసుకొని ఒక పొంగు వచ్చేంత వరకు ఉంచుకుని స్టవ్ కట్టేస్తే మనం అనుకున్న కావాల్సిన మిరియాల రసం రెడీ అయిపోయినట్టే. ఓకే ఫ్రెండ్స్, నా వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేయండి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి. Okay friends, thank you for watching.